Hi, welcome to our channel. ఈరోజు ఏంటంటే మంచి టేస్టీగా ఎంతో యమ్మీగా ఉండే కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇదిగో కేక్ కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. ఏ కప్పుతో అయితే మనం వెన్నపూస తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో మైదా అనేది కంపల్సరీ సేమ్ క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. సేమ్ క్వాంటిటీ కూడా షుగర్ పౌడర్ తీసుకున్నాను. ఈ షుగర్లోనే నేను ఏం చేశానంటే యాలక్కాయలు కూడా వేసేసాను. అంటే మనకి స్మెల్ కోసం ఇది వేసాను. అలాగే 7 కోడిగుడ్లు ఇలా అయితే మిక్సీ చేసేసాను అనమాట. సరేనండి, ఇది పిల్లలకి చేసి పెట్టమని కేకు రాణిగారు అయితే వెన్నపూస ఇచ్చారన్నమాట. నేను అప్పుడు కానీ చేద్దాం అనుకున్నా కానీ ఖాళీ లేక నేను చేయలేదు. ఈ రోజైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇందులోకి ఈ షుగర్ పౌడర్లోకి ఈ పిండిని అయితే వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. దీన్ని మిక్స్ చేద్దాం. బాగా వంట సోడా సాల్ట్ కూడా కలిసేటట్టుగా దీన్ని మిక్స్ చేద్దాము. ఇప్పుడు ఇందులోకి ఏదైతే మనం వెన్నపూస పెట్టుకున్నామో ఈ వెన్నపూసను కూడా ఇందులోకి మిక్స్ చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ ఉన్న రూమ్ టెంపరేచర్కి ఇదైతే వెన్నపూస అనేది కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. కలిపిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తాను ఎలా కలిపాను ఏంటని. ఇలా అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ని అయితే ఇందులో వేసేద్దాం. 7 కోడిగుడ్లు వేసానండి నేను ఇందులో. దీన్ని బాగా కలిపేద్దాం. ఒకసారి కలిపిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ గుంట పొంగనాలు వేసేదైతే పెట్టేసుకున్నాము. ఇది కొంచెం హీట్ ఎక్కాక వేసుకుందాం.
ఇప్పుడు ఇలా వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఇవి ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఒక పక్క కాలినాయి కదా, ఇంకా నెక్స్ట్ ఇంకొక పక్క కూడా టర్న్ చేసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఎంత బాగా ఉడికినాయి అవి.